ఆత్మ లేదా సత్యము నాణెము, జ్ఞానం బొమ్మ, అజ్ఞానం బొరుసు. సూర్యుడు అనే సత్యానికి చీకటి వెలుగు అనేవి బొమ్మ బొరుసు అంటే ఆభాసలు. చీకటి సూర్యుడు కాదు, అలాగని వెలుగు కూడా సూర్యుడు కాదు. సూర్యుడు సూర్యుడే. సత్యం లేదా ఆత్మ అనే నాణానికి జ్ఞానం, అజ్ఞానం అనేవి బొమ్మ బొరుసు వంటివి. అంటే సత్యము లేదా ఆత్మ యొక్క ఆభాసలే జ్ఞానము మరియు అజ్ఞానము. అజ్ఞానపరమైన ఆత్మదృష్టి బొరుసు. సాధన ద్వారా దీనిని దాటి జ్ఞానపరమైన ఆత్మదృష్టి అంటే బొమ్మను సాధించాలి. ఆపై అనుభవం ద్వారా సత్యమైన ఆత్మగా ఉండాలి. అంటే భేద దృష్టి లేదా ద్వైత దృష్టి అజ్ఞానంలోనే కాదు, జ్ఞానంలో కూడా ఉంది. అందుకే కేవలం సత్యాత్మనే అద్వైతం అంటారు. అందుకే జ్ఞానులకు ఇంకా సాధన మిగిలి ఉంది. అజ్ఞానాన్ని వదిలించుకుని జ్ఞానాన్ని సాధించటానికి ఎంత సాధన అవసరమో అంతకంటే తీవ్రమైన సాధన జ్ఞానాన్ని వదిలించుకుని అనుభవాన్ని పొందడానికి అవసరమవుతుంది. అజ్ఞానం దేహాన్ని ఆత్మ అంటుంది. జ్ఞానము నైతి ద్వారా కాదన్న వాటిని వదిలి మిగిలింది ఏదో దాన్ని ఆత్మ అంటుంది. సత్యం దేహాన్ని మరియు నైతి ద్వారా వదిలిన వాటిని మరి వాటిని మరియు నేను కలిపితే అంట అంటే అంతా ఆత్మయే అంటుంది. అజ్ఞానం జ్ఞానంలోనూ, జ్ఞానం సత్యాత్మలోనూ లీనమవటమే ద్వైతం నుండి అద్వైతంగా మారే ప్రయాణం. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.